మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అన్నిటినీ అమలు చేసిన ఘనత తమ ముఖ్యమంత్రి సీఎం జగన్ కి దక్కుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. మండలంలోని తొలిసారిగా సూరాయపాలెం, ఎర్రబల్లి, విరువూరు గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా సూరాయపాలెం విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించి ప్రచారాన్ని మొదలుపెట్టారు.
మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ 2014లో మేనిఫెస్టోలో 600కు పైగా హామీలు ఇచ్చిన చంద్రబాబు వాటిని విస్మరించారన్నారు. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ఇచ్చిన హామీలు అన్నింటినీ అమలు చేశారన్నారు. సంక్షేమం విషయం రాజీ పడకుండా చెప్పిన దానికంటే ఎక్కువ చేశారన్నారు. బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో అధిక మొత్తాలను అందించిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందన్నారు. చంద్రబాబు మతతత్వ పార్టీకి మద్దతు ఇచ్చి ఒక వర్గ ప్రజల్ని మోసం చేస్తున్నారన్నారు. జగన్ అన్ని వర్గాలను కావాలనుకుని కేంద్రంతో స్నేహం, ధర్మం పాటించారు తప్ప మద్దతు ఇవ్వలేదన్నారు. సర్వేపల్లిలో వైసీపీ బలమైన పార్టీగా ఉంది కాబట్టి ఇక్కడ పోటీ చేయడానికి ఇతర వ్యక్తులు, ఇతర పార్టీలు ఈ నియోజకవర్గం వైపు చూడటం లేదన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.